Hello friends, welcome to our channel. So friends, Telangana రాష్ట్రంలో కొత్త కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం చకచకగా అయితే పనులు అయితే సాగజేసేస్తుంది. సో ప్రజాపాలనలో మనం అప్లికేషన్ పెట్టిన కొత్త రేషన్ కార్డులో వారు అంటే సెలెక్ట్ అయిన వారి లిస్ట్లో నేమ్స్ ఏమేమి ఉన్నాయో మీరు చెక్ చేసుకోవచ్చు. ఎండ్ వరకు చూడండి. సో చివరి రోజుగా అంటే జనవరి 6 నాడు శనివారం రోజు 16,90,000 చిల్లర అయితే మనకు అప్లికేషన్స్ అయితే అయింది. సో గత ఏడాది డిసెంబర్ 28 తారీఖు నుంచి తెలంగాణ ప్రభుత్వంలో ప్రజాపాలన దరఖాస్తులు ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. సో స్వీకరించిన జనవరి 6వ తారీఖు వరకు మనకు అయితే ఎన్నికల వచ్చే వరకు 6 గ్యారెంటీలు వాళ్ళైతే హామీ ఇచ్చారు. కాకపోతే ప్రజాపాలనలో 5 గ్యారెంటీలే దరఖాస్తులు తీసుకున్నారు. ఎందుకంటే మనకు స్టూడెంట్స్కు ఏదైతే ఉందో విద్య అంటే ఉద్యోగ భరోసా, సో అదైతే ఇయ్యలే. దీనిలో యువ వికాస అనే గ్యారెంటీకి మాత్రం దరఖాస్తు ఆహ్వానించలేదని చెప్పొచ్చు. సో మొత్తం 5 గ్యారెంటీలు అయితే దాదాపుగా 1,10,00,000 మంది వచ్చినట్లు అధికారులు వెల్లడించారంట. సో ఇది ఒక క్లిప్ వచ్చింది అన్నట్టు పేపర్లో ఒక ఆర్టికల్ అన్నట్టు. సో అందులో క్లుప్తంగా ఉంటుంది, ఎందుకంటే బయట మనం చెప్పేకంటే ఫ్యాక్ట్గా న్యూస్ పేపర్లో ఉంటుంది అన్నట్టు. సో ఇక వీటితో పాటు చాలామంది రేషన్ కార్డు లేరు అని చెప్పేసి వాళ్ళు కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు అయితే సమర్పించుకున్నారు. సో 5 గ్యారెంటీలు కూడా రేషన్ కార్డు కోసం అప్లై చేసేవారు కూడా వారి సంఖ్యలో కూడా యాడ్ చేసుకున్నారు అన్నట్టు. సో అలా చూసినా కానీ కొత్త రేషన్ కార్డులో ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో సో వారు కూడా కొన్ని అంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వరకు సో వాళ్ళకైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుందంట. సో అంటే ప్రజల నుంచి మొత్తం 1,25,84,383 దరఖాస్తులు వచ్చాయి. ఇందులో అభయహస్తం పేరుతో 5 గ్యారెంటీలకు అప్లికేషన్లు అందాయి అన్నట్టు. సో రేషన్ కార్డు, ధరణి తదితర కోసం అదనంగా మరో 19,92,747 అప్లికేషన్లు వచ్చాయంట. సో ఇదంతా అఫీషియల్గా వాళ్ళైతే క్యాల్కులేషన్ చేసేసి మనకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది అన్నట్టు. సో ఇది మొత్తం ఒక డాటా అనేది వాళ్ళు కలెక్ట్ చేసి ఇచ్చారు. సో ఇది చూడొచ్చు. సో మనం చాలామంది ఇది ఫేక్ అయింది అని చెప్పేసి చెప్పారు, కాకపోతే ఇది రియల్ ఫ్యాక్టే అండి. సో దరఖాస్తు చేసేటప్పుడు మనకు కుటుంబ సభ్యులు కొత్త రేషన్ కార్డులో ప్రజాపాలన అప్పుడు ఈ ఫామ్ అయితే తీసుకున్నారంటూ అన్ని చాలామంది అయితే ఫేక్ అని చెప్పేసి చెప్పారు. కాకపోతే ఇది ఫేక్ కాదు, ఈ ఫామ్ అనేది వాళ్ళు తీసుకున్నారు, యాక్సెప్ట్ చేశారు. సో ఈ ఫామ్లో వాళ్ళు ఫిలప్ చేసి ఎవరైతే ఇచ్చారో వాళ్ళకైతే రిసిప్ట్ ఇవ్వకుండానే వాళ్ళకు రికార్డులో రాసుకున్నారు. అలాగే వాళ్ళ రికార్డులో మన సంతకాలు అయితే తీసుకున్నారు అన్నట్టు. సో దాదాపుగా 20 లక్షల మంది అప్లికేషన్లో అభయహస్తం పేరుతో తీసుకున్న దరఖాస్తు అంటే అదనంగా వచ్చాయంట. వీటినన్నిటినీ పరిశీలించి 1,11,000 చిల్లర అయితే ఉన్నాయని చెప్పచ్చు. సో చివరి రోజైన శనివారం మొత్తం 16,90,270 8 దరఖాస్తులు వస్తే అందులో 5 గ్యారెంటీలకు సంబంధించినవి 12 లక్షలే అంట. రిమైనింగ్ అవన్నీ అభయహస్తం ద్వారా తీసుకున్న దరఖాస్తులు డిజిటల్ ఎంట్రీ ప్రక్రియ కొనసాగుతుందన్నట్టు. సో వాళ్ళు డిజిటల్ చేస్తున్నారు అన్నట్టు, అన్నీ డాటా ఎంట్రీ చేసిన తర్వాత ఫిల్టర్ చేసి వాళ్ళైతే సెలెక్షన్ చేస్తారు అన్నట్టు. సో సెలెక్షన్ చేసిన తర్వాత మొదటి జనవరి అంటే మొదట జనవరి 17వ తారీఖు లోపు డిజిటలైజేషన్ ఎంట్రీ అనేది అయిపోతుంది అని చెప్పేసి అంచనా వేసారు. కాకపోతే సంక్రాంతి పండుగ అనుకో చెప్పేసి అందరిగా ఇళ్ళలోకి వచ్చి ఫోన్లు యూజ్ చేసుడుతోటే ఆ సర్వర్ ప్రాబ్లం అని చెప్పొచ్చు. సో ఆ సర్వర్ ప్రాబ్లం వల్ల మనకు జనవరి 31 వరకు అయితే పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారంట. సో త్వరలో రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు దరఖాస్తు వాటన్నింటినీ ఫిల్టర్ చేసి కొత్త రేషన్ కార్డులను మంజూరు చేసేటట్టు తెలుస్తుందని చెప్పొచ్చు. సో అంతేకాకుండా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ చూడండి, ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నాటికి ఫస్ట్ జాబితా ఫైనల్ చేసి శివరాత్రి నాటికి అంటే మార్చి వరకు వాళ్ళకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక అభయహస్తం దరఖాస్తులు, రేషన్ కార్డు దరఖాస్తులు సమర్పించలేని వారైతే చాలామంది ఉంటారు అన్నట్టు. సో గ్రామ పంచాయతీ కార్యదర్శి అలాగే ఎంపీడీఓ ఆఫీస్లో ఇవ్వాలని సీఎం సూచించారన్నట్టు. ఇక ఈ కార్యక్రమాన్ని చివరి గడువు అంటూ లేదని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా అయితే తెలపడం జరిగింది. సో ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇందులో అప్లికేషన్ పెట్టిన వాళ్ళందరికీ వాళ్ళు గ్రామ పంచాయతీ వాళ్ళ నుంచి వెరిఫై చేసేసి వాళ్ళు సర్పంచ్, ఎంపీటీసీ వాళ్ళందరూ సరే వెరిఫై చేసి మీకు సెలెక్షన్ అనేది చేయడం జరుగుతుంది అన్నట్టు.